Guys, finally common people నుంచి జస్ట్ ఫైవ్ మెంబర్సే వెళ్తారంట. అది కూడా జ్యూరీ మెంబర్స్ సెలెక్ట్ చేస్తే వాళ్ళు వెళ్తారంట. అంటే ఇప్పటివరకు మనకి ఓటింగ్ చేయమన్నారు కదా, మరి దాని సంగతి ఏంటి అంటే వీళ్ళు అనుకోకుండా మాటలు దొర్లుతున్నారా లేకపోతే నిజాలు బయటకు వచ్చినాయా అర్థం కావట్లేదు. సో ఒక సైడ్ ఏమో మనకి ఆడియన్స్ అందరికి ఓట్ అప్పీల్ చేయండి, మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళే బిగ్ బాస్లో ఉంటారని వాళ్ళు చెప్పడము, అది ఫైవ్ మెంబర్సే కావచ్చు టెన్ మెంబర్సే కావచ్చు, డిఫరెంట్ థింగ్. బట్ ఇక్కడికి వచ్చేసరికి నవదీప్ ఆల్రెడీ మేము సెలెక్ట్ చేయాలి అంటే వీళ్ళు వేస్ట్ పీపుల్ని పంపిస్తే మాకు పేరు పోతుంది అని చెప్పేసి మేము కష్టపడి సెలెక్ట్ చేస్తామని నవదీప్ అనడం. సో ఏది కరెక్ట్ అనిపిస్తుంది నాకైతే ఇక్కడ ఆడియన్స్ని పిచ్చోళ్ళు చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఫస్ట్ నుంచి చెప్తున్నట్టు ఇది జస్ట్ వాళ్ళ ఫేసెస్ మనకు అలవాటు చేయడానికి, ఫేసెస్ అలవాటు చేయడానికి ఒక ఎయిటీన్ ట్వంటీ మెంబర్స్లో జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే అసలు ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్షనే అవసరం లేదు. ఎందుకంటే ఎయిటీన్ మెంబర్స్లో ఫిఫ్టీన్ మెంబర్స్ కామన్ పీపుల్ ఉంటే అప్పుడు ఇట్లా అలవా ఫేసెస్ అలవాటు చేయడం అవసరం, కానీ లేకపోతే ఇంత పెద్ద ఎపిసోడ్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి రన్ చేయడం అయితే నాకు అనవసరం అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఎపిసోడ్ రివ్యూ ఇస్తాను, షార్ట్ రివ్యూ ఉంటుంది. అండ్ నేను మీ Chandika. Please like, share, subscribe to my channel for more reviews. Let's get to the detail review. Review ఇస్తాను. ఈ ఎపిసోడ్ నైన్ అండ్ టెన్ ఒకటే వీడియోలు ఇవ్వడానికి the main reason ఏంటంటే పెద్దగా కిక్ లేదు, పెద్దగా అసలు చెప్పుకో విషయాలు అని నాకైతే ఏం అనిపించలేదు. సో ఎపిసోడ్ నైన్లో జస్ట్ దల్యాని వర్స్ట్ ప్లేయర్గా ఎంచుకున్నారు, హరీష్ని బెస్ట్ ప్లేయర్ ఎంచుకున్నారు, ప్రియాకి మరోసారి ఛాన్స్ వచ్చింది ఓట్ అపీల్ చేసుకోవడానికి. ప్రియా యాక్సెప్ట్ చేయలేదు, జస్ట్ గుడ్డిలో మెల్లంటే నాకు అట్లాంటి కామెంట్ చేసినప్పుడు నాకు అవసరం లేదు అంటే అభిజిత్ ఇంకొంచెం ప్రోత్సహించి లేదు లేదు నువ్వు మంచిగానే ఆడినవు వెళ్ళి అప్పీల్ చేసుకో అన్నాడు. సో ఇది ఎపిసోడ్ నైన్. సో నాకు పెద్దగా అసలు కిక్ అనిపించలేదు, జస్ట్ వాళ్ళు టాస్క్ పెట్టిండ్రు ఆడుతున్నారు. సో ఇది అలవాటు అవుతేందుకు, ఇదేమన్నా అంటే అందరికీ అలవాటు కావాలి కదా. ఇప్పుడు వేరే సెలబ్రిటీస్కి రోజు ఈ గేమ్స్ ఏమి ఆడరు కదా, సో వీళ్ళు కూడా ఇది సేమ్ గేమ్స్ ఆడరు కదా, ఆడినా కానీ సేమ్ గేమ్ మళ్ళీ పెట్టరు కదా. సో ఏ గేమ్కి ఆ గేమ్ స్పెషల్ ఉంటుంది, ఏ ఏ కాంపిటీషన్కి ఆ కాంపిటీషన్ కాంపిటీటర్స్ చేంజ్ అయినప్పుడు అది కొత్తగానే ఉంటుంది. సో ఈ టాస్కులు పెట్టి సేమ్ టాస్కులు పెట్టి ఎందుకు, దానికన్నా వాళ్ళు లాజికల్ థింకింగ్ చేంజ్ చేయడము, లేకపోతే వాళ్ళతో డ్యాన్సులు చేయడము, వాళ్ళతోటి ఇంకా వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడము, ఏవి లేయడం, ఇవన్నీ బాగుంటాయి అనిపించింది నాకైతే. సో మేబీ ఇవన్నీ కూడా మళ్ళీ బిగ్ బాస్లో పెట్టాలి, లేకపోతే అంటే ఏవి చేయాలి, లేకపోతే వాళ్ళ పర్సనల్ థింగ్స్ వాళ్ళ ఎమోషనల్ థింగ్స్ చెప్పాలంటే మళ్ళీ ఇక్కడ చెప్పేసి ఇంకా అక్కడ చెప్పడానికి ఏమి ఉండదు కాబట్టి అవి ఇంకా ఆపుతున్నట్టు అనిపించింది. సో నాకైతే పెద్ద కిక్ అనిపించలేదు. సో ఇది episode nine and episode ten. Episode ten కొంచెం డిఫరెంట్ అనిపించింది మనకి ఇప్పటివరకు ఎపిసోడ్స్ తోటి. ఎందుకు అంటే ఇక్కడ లీడ్ని సెలెక్ట్ చేసుకోవడానికి డిఫరెంట్ గేమ్స్ పెట్టారు అండ్ ఆల్ టీమ్స్ కలిసి ఒకటే గేమ్ ఆడారు. ఆ టీంలో ఒకటే విన్నర్ కోసం ఒకటే గేమ్ ఆడారు, డిఫరెంట్ గేమ్ ఆడడం కన్నా కొంచెం కాన్సెప్ట్ చేంజ్ చేశారు కాబట్టి కొంచెం వెరైటీ అనిపించింది. ఇదేదో ప్రతి ఒక్క ఎపిసోడ్కి డిఫరెంట్ కాన్సెప్ట్ పెడితే ఇంకొంచెం బెటర్ బజ్ వస్తుంది అని నాకు అనిపించింది. సో దీంట్లో ఫస్ట్ లీడ్ని సెలెక్ట్ చేసుకోవడానికి దీంట్లో ఫస్ట్ గేమ్ పెట్టారు, ముర్మురాలు వెయిట్ చెక్ చేయాలి, ర్యాండమ్గా కొంచెం తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు అండ్ వెయిట్ చెక్ చేయాలి. ఎవరిదైతే వెయిట్ కరెక్ట్గా అరౌండ్ టూ ఫిఫ్టీ గ్రామ్స్కి నియర్ బై ఉంటుందో వాళ్ళు విన్ అవుతారు. సో దాంట్లో విన్ అయింది శ్రీజ. శ్రీజ సెలెక్ట్ చేసుకున్న టీం మెంబర్స్ ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి, కళ్యాణ్ అండ్ ప్రియాని సెలెక్ట్ చేసుకుంది. అండ్ నెక్స్ట్ గేమ్ నెక్స్ట్ లీడ్కి ఇంకా మిగతా మెంబర్స్ తోటి షుగర్ కేన్స్ పెట్టారు, కొంచెం మట్టిలో పెట్టారు కనిపించకుండా. అండ్ దాంట్లో ఎవరైతే షుగర్ కేన్ అందరూ ఒక్కొక్క షుగర్ కేన్ పట్టుకోవాలి, ఎవరు షుగర్ కేన్ అయితే పొడుగ్గా ఉంటుందో వాళ్ళు విన్ అయినట్టు. అండ్ దీంట్లో విన్ అయింది shakib. Shakib సెలెక్ట్ చేసుకున్న team members Pawan and Divya, వీళ్ళ టీం పేరు ఎల్లో. అండ్ థర్డ్ గేమ్ వచ్చేసి కౌంట్ ఆఫ్ స్ట్రాస్. సో అక్కడ ఒక కంటైనర్లో కొన్ని స్ట్రాస్ పెట్టారు. సో మిగతా టీం మెంబర్స్ మిగతా మెంబర్స్ అందరు కూడా ఆ స్ట్రాస్ ఎన్ని ఉన్నాయో అప్రాక్సిమేట్గా కౌంట్ చేసి చెప్పాలి. సో ఎవరిదైతే నియర్ బై ఉంటుందో వాళ్ళు విన్నర్స్ అవుతున్నట్టు. సో దీంట్లో ఆల్రెడీ కొంచెం నాగాకి హరీష్కి టై అయిండే. అండ్ దీంట్లో విన్ అయింది హరీష్. అండ్ హరీష్ సెలెక్ట్ చేసుకుంది ప్రసన్న అండ్ కల్కిని, వీళ్ళ టీం పేరు red. Then heaviest potato. So next lead select చేసుకోవడానికి హెవియెస్ట్ పొటాటో పొటాటోస్ పొటాటో పెట్టారు అక్కడ. సో ఎవరు పట్టుకున్న పొటాటో ఎక్కువైతే వెయిట్ ఉంటుందో వాళ్ళు విన్నర్స్ వాళ్ళు లీడ్ అవుతారన్నారు. సో ఇక్కడ శ్వేత పట్టుకున్న పొటాటో లీడ్ బాగా బరువుగా ఉండే. సో శ్రీయ సో శ్వేత Anusha అండ్ నాగన్ సెలెక్ట్ చేసుకుంది, వీళ్ళ టీం పేరు బ్లాక్ అండ్ వైట్. అండ్ మిగతా ముగ్గురు వచ్చేసి Manish, శ్వేత అండ్ శ్రియా. సో దీంట్లో ఆల్రెడీ ఇద్దరికి ఎల్లో కార్డ్, మనీష్కి అండ్ శ్వేతకి ఎల్లో కార్డ్ అండ్ శ్రియా ఉంది. సో ఈ ముగ్గురు కొట్లాడుకుంటున్నారు. సో నేను కావాలి నేను కావాలని చెప్పేసి వీళ్ళిద్దరు అయితే ఆల్రెడీ ఎల్లో ఉన్నారు, మీ ఇద్దరు ప్రూవ్ చేసుకోలేకపోయినా నాకు ఛాన్స్ రావాలంటే manish ఆల్రెడీ లేదు నువ్వు అసలు వేస్ట్ ప్లేయర్ అని చెప్పేసి నేను ఎవరు సెలెక్ట్ కూడా చేసుకోవట్లేదు, నిన్న ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తామని చెప్పి తను అన్నాడు. సో ఇదంతా గొడవ చూసి వీళ్ళ కాన్సెప్ట్ ఓకే వీళ్ళిద్దరు కుమ్మక్క అయిపోయారని చెప్పేసి Manish అండ్ శ్వేత ఇద్దరు కుమ్మక్క అయిపోయారని, సారీ Manish అండ్ dhalia ఇద్దరు కుమ్మక్క అయిపోయారని చెప్పేసి navdeep కాన్సెప్ట్ చేంజ్ చేశాడు. సో ఓట్ అపీల్ కోసం ముగ్గురులో ఎవరికి కావాలని చెప్పేసి మిగతా టీం మెంబర్స్ మిగతా మెంబర్స్ అందరిని అడిగితే అందరూ శ్రేయాకే ఓట్ చేశారు. సో శ్రేయ విన్ అయింది as a lead. And overall గా కూడా టీంలో విన్ అయింది శ్రేయ అనే శ్రేయ టీం విన్ అయింది. సో శ్రేయ టీం విన్ అయింది. అండ్ శ్రేయ టీం నుంచి ఓట్ అపీల్ చేసుకోవడానికి దలియాకి ఆప్షన్ వచ్చింది. సో ఓట్ అపీల్ చేసుకుంది dhalia. నిన్న ఎల్లో కార్డు ఉండే, ఈరోజు ఓట్ అపీల్ చేసుకుంది. And good thing. So yellow team నుంచి వాళ్ళు విన్ అయినట్టు అది గ్రేట్ థింగ్. అండ్ శ్రేయాకి అవార్డు వచ్చింది, స్టార్ అవార్డు వచ్చింది. అండ్ శ్రేయ కూడా ఓట్ అపీల్ చేసుకుంది. సో చాలా చక్కగా అనిపించింది. అండ్ శ్రేయ ఒక కొంచెం ఫీల్ అవుతుంది, నన్ను తొక్కేస్తున్నారు అది ఇది అని చెప్పేసి. సో తొక్కడం నాకంటూ నాకైతే నా ప్రకారంగా అయితే తొక్కడం అంటూ ఏముండదు until unless you raise your voice. So మనం వాయిస్ రేజ్ చేస్తూనే ఉండాలి. అగేన్స్ట్గా మనకి రూల్స్ పాస్ అయినప్పుడు, అగేన్స్ట్గా మనకి పాస్ అయినప్పుడు అంటిల్ మనం వాయిస్ రేజ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ చేద్దాం నెక్స్ట్ చేద్దాం అన్నట్టు పా పాస్ ఆన్ అవుతుంటే డెఫినెట్గా వర్కౌట్ అవ్వదు. సో శ్రేయ కొంచెం ఏజ్ తక్కువ కాబట్టి తనకి ఇంకా తెలుసుకోవడానికి టైం పడుతుండొచ్చు. బట్ ఎంత టైం పడితే మనకు అంత టైం మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో నెక్స్ట్ గేమ్లో బిగ్ బాస్లో మూవ్ కావాలంటే కనుక డెఫినెట్గా తన వాయిస్ రేజ్ చేయాలి అండ్ యాక్టివ్గా ఉండాలి. సో నాకు అనిపిస్తున్నంత వరకు అయితే ఇప్పుడు ఈ టీంలో నుంచి తీసుకుంటారు అని అనుకుంటే కనుక జ్యూరీ మెంబర్స్ నుంచి తీసుకుంటే డెఫినెట్గా వాళ్ళు హరీష్ని తీసుకుంటారు. బస్ క్రియేట్ అయితే ఎందుకు, లేకపోతే కొంచెం గంభీరంగా మాట్లాడతాడు, లేకపోతే గట్టిగా మాట్లాడతాడు, లేకపోతే ఆ గట్టిగా మాట్లాడే దాంట్లో కొన్ని పాయింట్స్ మిస్ అవుతాడు. దానివల్ల డెఫినెట్గా ఇంకా బజ్ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఒకటి హరీష్ని తీసుకుంటుండొచ్చు, చిన్న శ్రేయాని తీసుకుంటుండొచ్చు, ఎందుకంటే చిన్న పాప తనకి మోటివేషన్ ఉంటుంది అండ్ యాక్టివ్ కూడా కూడా ఉంది. అండ్ శ్రీజాన్ కూడా తీసుకుంటుండొచ్చు. ఈ ముగ్గురు అయితే కన్ఫామ్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ సెకండ్ ఫోర్త్ వచ్చేసి కళ్యాణ్ అండ్ ప్రియా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? ఎవరు ఈ ఫైవ్ మెంబర్స్ ఉంటారు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇది ఈ రోజు రివ్యూ. సో ఎపిసోడ్ టెన్ మీకు ఎలా అనిపించింది అండ్ మీ ప్రకారంగా ఎవరు వస్తారు? సో కమెంట్ చెప్పి చెప్పండి. And don't forget to please like, share, subscribe to my channel for more reviews. నేను Chandika signing off for now. ఇది ఈ రోజు రివ్యూ. సో ఎపిసోడ్ టెన్ మీకు ఎలా అనిపించింది అండ్ మీ ప్రకారంగా ఎవరు వస్తారు? సో కమెంట్ చెప్పి చెప్పండి. And don't forget to please like, share, subscribe to my channel for more reviews. నేను Chandika signing off for now. ఇది ఈ రోజు రివ్యూ. సో ఎపిసోడ్ టెన్ మీకు ఎలా అనిపించింది అండ్ మీ ప్రకారంగా